బ్రో, ఫస్ట్ ఈ వీడియో చూడు, మాట్లాడదాం.
ప్రపంచ మత్స్యకార దినోత్సవం సందర్భంగా కొప్పనాతి కృష్ణమ్మ గారికి నివాళులర్పించి పెరిపోతు గజేంద్ర గారు, అలాగే మన ఎంఎస్ఆర్ చారిటీస్ వారి అడుగుజాడల్లో ప్రభుత్వ ఆసుపత్రిలో పాలు, బ్రెడ్ రోగులకు ఇవ్వడం జరిగింది.
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ వీడియోలో ఉన్న జోకర్ గడు ఎవడో నాకు తెలియదు. అసలు ఆడు ఏం మాట్లాడుతున్నాడు? ప్రపంచ మత్స్యకారుల దినోత్సవాన్ని పురస్కరించుకొని పాలు బ్రెడ్ పంచాడంట. నువ్వు పాలు పంచుకో, పిత్తపరుగులు పంచుకో, మాకు సంబంధం లేదు. కానీ నువ్వు మాట్లాడిన మాటలేంటి? కొప్పనాతి కృష్ణమ్మ గారు, పినబోతి గజేంద్రుడు, ఎంఎస్ఎన్ గారి గురించి మాట్లాడుతున్నారు. వాళ్ళందరూ ఎక్కడన్నా చేపలు పట్టారని నీకు చెప్పారా? లేకపోతే ఎక్కడన్నా ఆయన వాళ్ళ జీవిత చరిత్రలో రాసిందా? ప్రపంచ మత్స్యకార దినోత్సవానికి వాళ్ళకి సంబంధం ఏంటి? నువ్వు వాళ్ళనే ఇన్స్పిరేషన్గా తీసుకుంటే గుళ్ళు కట్టాలి, విద్యాలయాలు కట్టేయాలి. ఇవన్నీ చేత కాకపోతే అట్లీస్ట్ వాళ్ళ సంస్కరణ దినోత్సవం రోజైనా కానీ నువ్వు వెళ్ళి వాళ్ళు గుర్తు చేసుకొని ఆయా పాఠశాలలో నువ్వు చేయాల్సిన కార్యక్రమాలు చేయాలి. అంతేగాని ఇప్పుడు వెళ్ళి నేను ప్రపంచ మత్స్యకార దినోత్సవాన్ని పురస్కరించుకొని పాలు బ్రెడ్ పంచానని చెప్పి వాళ్ళని స్థాయిని దిగజార్చే హక్కు నీకు ఎవడిచ్చాడు? అయినా ఏపీ ఫిషరీస్ మాన్యువల్ అపెండిసెస్లో ఉన్న ముప్పై కులాలకి లేని దురద మీకెందుకురా? నాకు అర్థం కాదు. మిగతా వాడు ఎవడో చెప్పుకోడు, మీరు మాత్రం ఓ పూసుకుంటారు. అధికారిక లెక్కల్లో చూసుకున్న అట్లీస్ట్ వన్ పర్సెంట్ జనాభా కూడా ఫిషరీస్ రిలేటెడ్ ఆక్యుపేషన్స్లో ఎవరు అగ్నికుల క్షత్రియులు లేరు. మీరు పూసి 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 మమ్మల్ని దిగజారుస్తున్నారు. ఈ సందర్భంగా ప్రతి జోకర్ గారిని హెచ్చరిస్తున్నాం. అసందర్భంగా అగ్నికుల క్షత్రియులను తీసుకొచ్చి ఇలాంటి మత్స్యకార ఈవెంట్లు ఇన్వాల్వ్ చేసి మీ సొంత ఎజెండా కోసం కుల ప్రతిష్టను దిగజారిస్తే మాత్రం ఒక్కొక్కడికి దవడలు వాసిపోతాయి. జై భవానీ, జై క్షత్రియ.